హలో అందరికీ, welcome back to my channel. నేను మీ ఇందు, మరో రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో ఎంతో రుచిగా ఉండే palli pudina chutney తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఈ pudina chutney రైస్లోకి, దోశలలోకి చాలా టేస్టీగా ఉంటుంది. మరి pudina chutney తయారీ విధానాన్ని కూడా చూసేయండి. ఇప్పుడు pudina pachadi కోసం ఇక్కడ నేను పెద్దగా ఉన్న రెండు పుదీనా కట్టల నుంచి పుదీనా ఆకుల్ని తీసుకున్నాను. ఈ పుదీనా ఆకుల్ని నీట్గా రెండుసార్లు నీటిలో శుభ్రంగా కడిగి స్ట్రెయినర్లో వేసుకొని పక్కనుంచుకుందాం. ఇప్పుడు పుదీనా పచ్చడిలోకి మీడియం సైజుగా ఉన్న మూడు టమాటాలని శుభ్రంగా కడిగి కాస్త పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని పక్కనుంచేసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ పై ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో ఒక కప్పు వరకు పల్లీలను వేసుకొని పల్లీలు దోరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కాస్త దోరగా ఫ్రై అయిన తర్వాత పల్లీలను ఒక బౌల్లోకి తీసుకొని పల్లీల మీద ఉండే పొట్టుని నీట్గా తీసేసి పక్కనుంచుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో పావు టీ స్పూన్ మెంతులు, టీ స్పూన్ జీలకర్ర వేసుకొని జీలకర్ర మెంతులు లైట్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. జీలకర్ర మెంతులు లైట్గా ఫ్రై అయిన తర్వాత కారానికి సరిపడినన్ని పచ్చిమిరపకాయలు వేసుకొని పచ్చిమిరపకాయల్ని కూడా నూనెలో చక్కగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు నూనెలో చక్కగా మగ్గాక ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న పుదీనా ఆకుల్ని కూడా వేసుకొని పుదీనా ఆకుల్లో పచ్చిదనం పూర్తిగా పోయి దగ్గరగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. పుదీనా ఆకులు కాస్త దగ్గర పడ్డాక ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కనుంచుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి మరో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త లైట్గా వేడయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకున్నాక ఒక్కసారి బాగా కలుపుకొని టమాటా ముక్కల్లోకి రెండు రెబ్బల చింతపండుని శుభ్రంగా కడిగి వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలిపి టమాటాలోని వాటర్ కంటెంట్ పూర్తిగా పోయి దగ్గరగా మగ్గేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇవి చల్లారేలోగా ఒక మిక్సీ జార్ని తీసుకొని మిక్సీ జార్లోకి ముందుగా ఫ్రై చేసి తీసుకున్న పచ్చిమిరపకాయ పుదీనా మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ జార్పై మూత పెట్టుకొని మెత్తగా కాకుండా కాస్త కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్న మిశ్రమంలో ముందుగా మగ్గించి పెట్టుకున్న టమాటా మిశ్రమం వేసుకొని అలాగే వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఇప్పుడు ఈ టమాటా మిశ్రమాన్ని మెత్తగా గ్రైండ్ చేయకుండా మిక్సీని ఒకటి రెండు పల్స్ ఇస్తూ గ్రైండ్ చేయండి. చూసారు కదా, మిశ్రమం ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా వేపి పెట్టుకున్న పల్లీలను వేసి మిక్సీ జార్పై మూత పెట్టి మరీ మెత్తగా కాకుండా పల్లీలు రవ్వ రవ్వగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. అంటే మనం తినేటప్పుడు పంటికి తలిగేటట్టు ఉండాలి. అలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పక్కనుంచేసుకొని ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పై ప్యాన్ని పెట్టండి. ప్యాన్లోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేయండి. ఆయిల్ కాస్త వేడవగానే టీ స్పూన్ ఆవాలు, టీ స్పూన్ జీలకర్ర, ఓ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఎనిమిది ఎండుమిరపకాయ తుంపలు, కచ్చా పచ్చగా దంచిన ఏడు వెల్లుల్లి రెబ్బల్ని వేసి ఒక్కసారి బాగా కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత పోపు దినుసులు కాస్త చిటపటలాడేదాకా ఫ్రై చేయండి. ఇవి కాస్త చిటపటలాడగానే రెండు రెమ్మల కరివేపాకుని వేసుకోండి. కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేయండి. కరివేపాకు కాస్త క్రిస్పీగా అవగానే ముందుగా గ్రైండ్ చేసి పక్కనుంచుకున్న palli pudina chutney పోపులో వేసి pudina chutney పోపు చక్కగా కలిసేలా ఒకసారి బాగా కలపండి. ఇలా కలుపుకున్న చట్నీని మరొక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే palli pudina chutney రెడీ. ఇలా రెడీ అయిన చట్నీని వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి పల్లి పుదీనాతో చట్నీ చేసుకొని తిన్నారంటే మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. మరి నేను చేసిన ఈ పచ్చడి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.